హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం చికెన్ ఫ్రై ఎప్పుడు చేసినా మనకి టేస్టీగా ముక్కలు విరిగిపోకుండా మనకి మంచిగా ముక్కలు పీస్ పీస్ గట్టిగా ఉండే విధంగా రావాలి అంటే ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. మీరైతే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇక్కడ మనం జీడిపప్పు కాంబినేషన్లో చికెన్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే మనం ఈ చికెన్ని కొంచెం ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, అలాగే పెరుగు, కొన్ని బిర్యానీ ఆకులు, కొత్తిమీర, పుదీనా, లవంగాలు ఒక రెండు, ఎలాచీలు రెండు, దాల్చిన చెక్క రెండు, స్టార్ పువ్వు రెండు, ఇవన్నీ కూడా వేసుకొని మొత్తం ఇలా కలిపేసి దీనిని నానబెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఓవర్ నైట్ వదిలేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ తీసి ఇక్కడ ప్లేట్లో చూపించినవన్నీ కూడా నేను ఆల్రెడీ చికెన్లో వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీనిని నెక్స్ట్ డే మార్నింగ్ పక్కనకి తీసి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో నుంచి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులో ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత తాలింపులో కొంచెం స్టార్ పువ్వు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ వేస్తున్నాను. ఆల్రెడీ చికెన్లో వేసాను కాబట్టి ఇక్కడ తక్కువ వేసుకున్నాను. తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని వేసుకొని మొత్తం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం మంటని మీడియం లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి మాడ మాడిపోకుండా. ఆ తర్వాత మనం ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి ఇక్కడ నేను కొద్దిగా వేసుకుంటున్నాను. ఈ అల్లం అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ అంతా కొంచెం పసుపు వేసుకుంటున్నాను. చికెన్లో కూడా వేసుకోవాలి, ఇక్కడ కూడా కొద్దిగా వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఒకసారి ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక ఇరవై ముప్పై నుంచి నలభై వరకు జీడిపప్పుల్ని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను జీడిపప్పును వేసుకున్నాక దోరగా వేయించుకుంటున్నాను. ఇక్కడ మనకి ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు మనం దీనిని వేయించుకుంటే సరిపోతుంది జీడిపప్పులని. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్న ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చికెన్ అయితే మనం ఈ తాలింపులోకి వేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ని మొత్తం ఇవన్నీ మసాలాలను వేసి కలిపి పెట్టిన వీడియో అయితే తీయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరితే తీసి చూపిస్తాను ఫుల్ వీడియో. ఇక్కడ మనం చికెన్ని నానపెట్టేటప్పుడు ఎలాంటి మసాలాలు అనేవి వేయలేదు, ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో ఆ మసాలా ప్రిపేర్ చేసి డైరెక్ట్గా వేసి చూపిస్తానని ఇక్కడ నేను ముందు ఏమీ వేయలేదు. ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినవే వేశాను. ఇప్పుడైతే మనం ఈ కడాయిలోకి వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇలా కలిపేసుకొని మనం మనం ముందే ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు మనకి ఈ చికెన్లోంచి మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చి చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం పైనకించి మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఐదు ఐదు నిమిషాల తర్వాత మనం మరొకసారి మూత తీసి మరొకసారి దీనిని మొత్తం ఇలా కలుపుకోవాలి. లోపల చికెన్లో వచ్చి వాటర్ అంతా కూడా బయటకు వచ్చి మనకి చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. ఇందులో వాటర్ ఏమి వేయద్దు.
ఎందుకంటే మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం చికెన్ని ఉడికించుకోవాలి, పైనకించి మూత పెట్టుకుంటూ. ఇప్పుడు నేను పైనకించి మూత మళ్ళీ పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మసాలా ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మరొక స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఒక మూడు పిడికిళ్ళ వరకు ధనియాలను అయితే వేసుకుంటున్నాను. ఈ ధనియాలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎక్కువ మాడిపోకూడదు, మనకి మాడిపోతే కొంచెం టేస్ట్ అనేది వేరే అయిపోతుంది. ఈ విధంగా వచ్చే విధంగా మనం వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక పిడికెడంతా జీలకర్రను కూడా వేసుకుంటున్నాను.
ఇక్కడ జీలకర్ర చేయితో కాకుండా కొంచెం ఇలా మనం గరిటె ఉంటుంది కదా, కొంచెం మీడియం సైజ్ గరిటెని తీసుకుని ఆ గరిటెతో ఒకటి వేసుకున్నా సరిపోతుంది. దీనికి కూడా దోరగా వేయించుకోవాలి, ఎక్కువ మాడిపోకుండా. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత దీనిని కూడా ఇదే ప్లేట్లో సైడ్కి తీసేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇక్కడ చూపించాను కదా, లవంగాలు, చెక్కలు, మిరియాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకులు ఇవన్నీ కూడా మనం ఈ కడాయిలోకి వేసుకొని కొంచెం ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకొని మనం దీనిని కూడా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక్కడ మనకి సాజీరా మిస్ అయింది, సాజీరా కూడా వేసుకోవచ్చు. కావాలంటే మీరు ఎండుమిరపకాయలైనా వేసుకొని దీంట్లో కలిపేసుకొని మసాలాలో యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కానీ లేకపోతే పుదీనా కానీ కరివేపాకు కానీ ఇవన్నీ కూడా కొంచెం వేయించుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీనిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. మనకి ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి ఈ మసాలా చికెన్లో కానీ మటన్లో కానీ లేకపోతే ఏదైనా గుడ్డు కూరలో కానీ దేంట్లోకైనా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి గరం మసాలా రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు ఇంకా వేరే మన ఫ్లేవర్స్ కావాలంటే మనం వేయించేటప్పుడు యాడ్ చేసుకొని వేయించుకొని ఇందులో గ్రైండ్ చేసుకుంటే మనకి గరం మసాలా అనేది ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా. ఇప్పుడైతే మనకి మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీనిని అయితే చికెన్ కర్రీలోకి వేసుకుంటున్నాను. మూత తీసి నేను ఇప్పుడు ఈ స్పూన్తో ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇందులో లవంగాలు, ఎలాచీలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ చికెన్లో మనం కారం వేసాము, దానికి దీనికి కరెక్ట్గా సరిపోయే విధంగా ఒక రెండు స్పూన్ల వరకు ఈ గరం మసాలాని యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనాని చల్లుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చికెన్ అంతా కూడా మనకి కింద అడుగంటకుండా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాలో ఒక సగం వెల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. అంటే ఒక పది నుంచి పదిహేను వరకు వరకు వెల్లిపాయ రెబ్బలని కనుక వేసుకుంటే మనకి మసాలా టేస్ట్ అనేది ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి మసాలా కూడా మంచిగా గుమగుమలాడుతూ వాసన అనేది ఉంటుంది. ఈ విధంగా మనం మసాలాని మొత్తం కలిపేసుకొని మరొకసారి మూతను పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మనం చికెన్ అంతా కూడా కొంచెం మెత్తగా ఉడికేంత వరకు మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కింద అడుగంటకుండా ఉడికించుకుంటూ ఉండాలి కలుపుకుంటూ.
ఇవి ఇక్కడ మనం లాస్ట్లో కనుక ఈ వెల్లిపాయని కొంచెం దంచి కనుక వేసుకుంటే చికెన్ కర్రీ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది టేస్టీగా. లాస్ట్లో కొంచెం చికెన్ అంతా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లేసుకొని మొత్తం ఇలా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మనం చికెన్ ఉడికిందా లేదా తెలుసుకోవడం కోసం ఒక చిన్న ముక్కని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. దానిని చేయితో మనం తెంపితే అది ఈజీగా కట్ అయిపోతుంది. ఆ విధంగా కట్ అయితే మనకి చికెన్ అనేది బాగా ఉడికినట్టు. ఇప్పుడైతే నేను ఈ విధంగా చెక్ చేసుకుంటున్నాను చికెన్ ఉడికిందా లేదా అని చెప్పేసి. చూసారు కదా, చికెన్ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం దీనిపైనకించి మూత పెట్టొద్దు. మూత పెట్టకుండా లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీనిని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పీస్ ముక్కలు అనేవి గట్టిగా ఉంటాయి, మెత్తపడకుండా. ఇందులో కొంచెం ఉప్పు తక్కువగా ఉందని చెప్పేసి కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు లేదా ఐదు నిమిషాల పాటు మనం దీనిని కొంచెం డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి జీడిపప్పు చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి ముక్కలు అనేవి చాలా బాగా వస్తాయి. ఈ విధంగా కనుక ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం, అలాగే మరిన్ని సింపుల్ రెసిపీస్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ రెసిపీస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు టైం ఎక్కువ లేదు అనుకుంటే నైట్ అంతా నానబెట్టకుండా ఒక గంట సేపు చికెన్ కర్రీ చేసే ముందు గంట సేపు నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ తర్వాత కర్రీ చేసుకున్నా కూడా మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.